నమస్కారం. Jai Telugu Talli T V వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం పద్నాలుగవ పాసురం పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. ఉంగళ్ పుழுக்கடை தோட்டத்து வாவியுள் செங்கள நீர் வாய் நெகிழுந்து ஆம்பலவாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கைய கண்ணானை పాడు ఏలో రెంబావాయ్. ఈ గోపిక తొమ్మిదవ గోపికను లేపడానికి వీళ్ళంతా వచ్చారు. ఈ గోపిక చాలా సమర్థురాలు, అంటే నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి గోపిక అన్నమాట. ఈ గోపిక ఏదైనా వ్రతం కానీ కార్యం కానీ ఏదైనా ఊర్లో చేస్తూ ఉంటే అందరినీ కూడా ఒక తాటి మీద నడిపి నడిపిస్తుంది. ఆమె అందరికీ ఇవి చేయండి అవి చేయండి అని చెప్పి చాలా సామర్థ్యంగా ఉంటుందన్నమాట. ఆమె సమర్థత చాలా ఎక్కువ. అటువంటి గోపిక వీళ్ళంతా వ్రతం చేద్దాము అనుకున్నప్పుడు, కృష్ణుడి దగ్గరికి వెళ్ళి వద్దాము అనుకున్నప్పుడు, ఆ సరే కృష్ణుడి దగ్గరికి వెళ్ళారు. ఆయన రేపు ఉదయం రండి, మీకు పరై అనే ఒక వాయిద్యాన్ని మిగిలినవన్నీ కూడా ఇస్తాను, వ్రతం చేసుకుందరు గాని అని చెప్పాడు. అప్పుడు వీళ్ళంతా కంగారు పడుతున్నారు, ఎంత పొద్దున్న లేవాలో ఎలాగో ఏంటో అని చెప్పి కంగారు పడుతుంటే ఈ గోపిక అంది, మీరంతా హాయిగా నిద్రపోండి, నేను తెల్లవారుజామునే లేచి మిమ్మల్ని అందరినీ లేపుతాను అంది. కానీ ఇప్పుడు చూడండి ఏం జరిగిందో, ఆవిడ లేవలేదు. వీళ్ళు ఎనిమిది మంది గోపికలను నిద్ర లేపుకుంటూ వచ్చారు, మెల్లిమెల్లిగా పాటలు పాడుకుంటూ వచ్చారు. అయినా సరే ఆవిడ లేవలేదు. వీళ్ళు అన్నారు, అమ్మా అంతటా కూడా తామర పూలు వికసిస్తున్నాయి, చక్కగా సూర్యుడు వచ్చేస్తున్నాడు, నిన్న బృహ బృహస్పతి నక్షత్రము ఇవన్నీ చెప్పారు కదా, సూర్యుడు వచ్చేస్తున్నాడు, చంద్రుడేమో వెళ్ళిపోయాడు, అస్తమించాడు, తామర పువ్వులు వికసిస్తున్నాయి, కలువ పువ్వులు ముడుచుకున్నాయి, ఇంకా లేవకపోతే ఎట్లాగా అని నువ్వేదో మాకు చెప్పావు, నువ్వు మేము మమ్మల్ని నిద్ర లేపుతా అని చెప్పావు, ఇంత పొద్దెక్కింది, మేమంతా పాటలు పాడుకుంటూ వస్తున్నాము అని చెప్పి చెప్పంగానే ఆవిడ లోపల నుంచి అంది, నిద్రపోవడం లేదు ఆవిడ లోపల నుంచి అంది, ఇంకా తెల్లవారలేదు, మీరు నా ఇంటికి వచ్చిన సంతోషంలో మీ మొహాలన్నీ ఆనందంతో కందిపోయి పువ్వులాగా కనిపిస్తున్నాయి, అంతే తప్ప ఆనందంతో మీరు కళ్ళు మూసుకున్నారు, అది చీకటిగా ఉండి కలువలు ముడుచుకున్నాయి అనుకుంటున్నారు. కాదమ్మా, నిజంగానే తెల్లవారిపోయింది, నువ్వు లే తల్లి అని చెప్పారనమాట. చేస్తే సరే గుర్తులు ఇంకా గుర్తులు చెప్తున్నారు వీళ్ళు. బయట పొలాల్లోనూ సరస్సుల్లోనూ తామర పూలు వికసించడం కాదమ్మా, నీ దిగుడు బావిలో, నీ ఇంట్లో పెరట్లో తోటలో ఉండేటటువంటి దిగుడు బావిలో కూడా తామర పూలు వికసించిపోయాయి. ఆవిడంది, కాదు కాదు ఇంకా వికసించలేదు, మీరేదో నాకు గుర్తు చెప్దాము అనుకుంటూ నన్ను లేపుదాము అనుకుంటూ మీరు తొందరగా వెళ్దాం, మనం లేచి తొందరగా స్వామి దగ్గరికి వెళ్దాము త్వరపడుతూ మీరు త్వరగా మీరు ఆ తామర పువ్వుల్ని రేకులను ఇలా విరిచేసి అవి విరి విరి తామర పువ్వులు విరిచాయి అని చెప్తున్నారు, కలువ పువ్వుల్ని ముడిగట్టేసి అవి ముడుచుకున్నాయి అని చెప్తున్నారు అని చెప్పిందనమాట. అప్పుడు వీళ్ళు అన్నారు, అలా కాదమ్మా, యతి తెల్లని కాషాయ వస్త్రాలు ధరించినటువంటి యతీశ్వరులందరూ కూడాను ఆలయానికి చేరి ఆలయ కుంచెకోలలు అంటే తాళం చెవులు, కుంచెకోల అంటే ఆలయాన్ని తెరిచేటటువంటి తాళం చెవిని కుంచెకోల అంటారు. ఆ కుంచెకోల తీసుకొని ఆలయానికి వెళ్తూ ఉన్నారు. శంఖ చక్రధారి అయినటువంటి ఆ పరమాత్ముని కీర్తిస్తూ వాళ్ళందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం తల్లి అని చూపించారనమాట. ఇక్కడ విశేషార్థం ఏమిటంటే ప్రత్యక్షము, అనుమానము, ఆ తర్వాత ఆప్తవాక్యము, మూడు విషయాలు ఉంటాయండి. అంటే మనము ఒక విషయాన్ని ప్రత్యక్షంగా చూస్తే ఆ దాన్ని నమ్ముతాం మనం. మామూలుగా ఏదైనా సరే భగవంతుడు ఉన్నాడు అంటే ఇప్పుడు దాన్ని ప్రత్యక్షంగా చూపించు అంటారు కొందరు. మనం ప్రత్యక్షమైన వాటిని కొన్నిటి నమ్ముతాం. తర్వాత మనకి కొంత విశ్వాసంతో నమ్మకం ఏర్పడుతుంది. అంటే ఆ విశ్వాసం అనుమానం అంటే అది ఉంది సరిగ్గా అక్కడే ఉంది. ఇప్పుడు అర్చామూర్తి ఉన్నారు, అర్చామూర్తి ప్రత్యక్ష దైవం మనకి కదా, ప్రత్యక్ష దైవం అని మనం నమ్ముతున్నాం. ఈ అర్చామూర్తియే మనకన్ని కోరికలు తీరుస్తాడు. ఈ అర్చామూర్తిని మనం పూజ చేసుకొని మనం సేవ చేస్తే కనుక ఆయనే మనకి మోక్షాన్ని ముక్తిని అన్ని ఇస్తాడు అని చెప్పి ఒక మనకి ఉన్న విశ్వాసం. ఈ విశ్వాసం ఎలా ఏర్పడుతుంది? వేదం ద్వారా ఏర్పడుతుంది. వేదం చెప్తుంది అనమాట. వేదం చెప్పినటువంటి ఈ జ్ఞానముని ఆచార్యులు మనకి ఆప్తవాక్యంగా చెప్తారు. ఆప్తవాక్యం అంటే హితైషులు, మనవాళ్ళు అనుకున్న వాళ్ళు, వాళ్ళు బోధ చేస్తే కనుక మనకి వాళ్ళు దర్శనం చేసిన వాళ్ళు, వాళ్ళు దర్శిస్తారు. దర్శించిన ఋషులు వాళ్ళందరూ ఏం చేస్తారంటే మనకి చెప్తారనమాట. వాళ్ళు దర్శి ఈ భగవంతుడు మనకి మోక్షాన్ని ముక్తిని ఇస్తాడు, కోరికలు తీరుస్తాడు అని చెప్పేసి. కాబట్టి మనం ఈ ఆప ఆప్తవాక్యాన్ని కూడా నమ్ముతాం. ఆప్తవాక్యాన్ని తీసుకొని ఆచార్యుల యొక్క అనుగ్రహాన్ని తీసుకొని వాళ్ళ యొక్క మార్గదర్శకత్వంలో మనం వెళ్తూ ఉంటాం అన్నమాట. ఈ ప్రమాణాలు ఈ గో ఈ గోపికతో అంటోంది ఆండాళ్ళు తల్లి, మేము ఈ మూడు ప్రమాణాలను కూడా నమ్ముతాం తల్లి అని చెప్తోంది. ఆ గోపిక అంటుంది, మీరు బలవంతంగా అంటే తొందరగా స్వ ఈ సాధనలన్నీ చేసేయాలి, మేము భక్తులము అనేటటువంటి ఒక నమ్మకంతో మనం ఉన్నాము. అలాగే చుట్టుపక్కల వాళ్ళు కూడా మనల్ని భక్తులు అనేసుకుంటున్నారు. మన సాధన అంతా కూడా మనకి ఇంద్రియ నిగ్రహము, ఆ వైరాగ్యము అన్ని కూడా మన మనసులో ఏర్పడిపోయాయి. కాబట్టి మన మనకి త్వరగా మోక్షం ముక్తి రావాలి, భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అనుకొని మనం అనుకుంటాం కదా. కానీ మనం పరిపక్వ స్థితికి రాలేదు అని చెప్పి ఆచార్యులకి తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఎలా ఎటువంటి స్థితిలో ఉన్నామో గుర్తించగలుగుతారు. ఉదాహరణకి ఒక పిల్లవాడు, తెలివైన పిల్లవాడు ఉన్నాడు, చాలా తెలివైన పిల్లవాడు. వాడికి వాడి క్లాసులో విద్యార్థులతో చాలా ప్రథమ శ్రేణిలో వచ్చేవాడు అనమాట. సరే, తల్లిదండ్రులు చుట్టుపక్కల వాళ్ళు అంతా కూడా ఆ పిల్లవాడిని ఏమంటారంటే, మీ అబ్బాయి బాగా చదువుతాడు, ఇప్పుడు ఆరవ తరగతి చదువు ఐదవ తరగతి చదువుతున్నాడు కదా, తర్వాత ఆరవ తరగతి చదవక్కర్లేదు, ఏడవ తరగతిలోకి నేరుగా వెళ్ళిపోవచ్చు, ఆ మాట ప్రధానోపాధ్యాయుడితో అడగండి అని చెప్తారు. సరే, వీళ్ళు కూడా వీళ్ళ అబ్బాయి మీద చాలా విశ్వాసం ఉన్నవాడు ప్రధానోపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళి, మా అబ్బాయి చాలా తెలివైన వాడు కాబట్టి వీడిని ఆరవ తరగతి చదవక్కర్లేదు, వాడికి అంతా వచ్చు, ఏడవ తరగతికి వెళ్ళొచ్చు అని చెప్పి అలా చెప్పినప్పుడు ప్రధానోపాధ్యాయుడికి తెలుస్తుంది పిల్లవాడు ఆరవ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకున్నా, ప్రథమ శ్రేణిలో వచ్చినా సరే పిల్లవాడు ఏ స్థితిలో ఉన్నాడు, ఐదవ తరగతి చదవగానే వాడికి తెలివితేటలు అన్నీ వచ్చేస్తాయి అని అనుకోవట్లేదు ప్రధానోపాధ్యాయుడు. ఆరవ తరగతి కూడా బాగా చదవాలి, పునాది గట్టిపడాలి మనకి బాగా. దానిలో ఉండే విశేషాలు ఏమిటి, రసాయన శాస్త్రమో గణితమో ఏదో చదువులో ఉండేటటువంటి వివిధ వివిధ అంశాలన్నీ కూడా వాడు నేర్చుకోవాలి. తర్వాత వాడు ఏడవ తరగతి నెమ్మదిగా చదవాలి. ఇలా అనుకుని ప్రధానోపాధ్యాయుడు గారు, వద్దండి, మీరు అబ్బాయిని ఐదు తర్వాత ఆరు కూడా చదవాలి, ఏడవ తరగతికి తర్వాత వెళ్దాము అని చెప్పి అలా వరుస క్రమంలో వెళ్దాము అని చెప్తాడు. సరే, వీళ్ళు వింటే మంచిది, మనం కూడా ఆలోచించుకోవాలి. ఈవిడ అంటోంది ఇక్కడ గోపిక, మీరు బలవంతంగా తామర పువ్వుల్ని విరిసేట్టుగా చేస్తున్నారు. అంటే ఏంటంటే మీకు కర్మవాసనలు ఇంద్రియములని నిగ్రహించుకోవడం ఇంకా రాలేదు. మనం ఎవరి ఉపన్యాసాలైనా లేకపోతే ప్రవచనాలైనా విన్నప్పుడు ఆ ప్రభావం కొంతసేపు మనలో ఉంటుంది. మళ్ళీ ఆ ఇంద్రియాలు మళ్ళీ వస్తూ ఉంటాయి. అజ్ఞానం వల్ల లేకపోతే కర్మవాసన వల్ల ఇంద్రియాలు వస్తూ ఉంటాయి. మనం సంసారంలో ఉండేవాళ్ళం, సన్యాసం కాదు. కాబట్టి సంసారంలో ఉండే కష్ట నష్టాలు మనకు వచ్చినప్పుడు ఇంద్రియములు మళ్ళీ ప్రకోపిస్తూ ఉంటాయి. ఈ స్థితి రాకూడదు, వైరాగ్యం అన్నది మెల్లిగా రావాలి అని చెప్పి ఈ గోపికల గోపిక రూపంలో ఉన్న జ్ఞాని చెప్తోందనమాట. అప్పుడు వీళ్ళన్నారు, అమ్మా ఆచార్యుల ఉపదేశాలే తాళం చెవులు, ఆచార్యులు మా హృదయాలే ఆచార్యుల యొక్క మందిరాలు. వాళ్ళు మాకు జ్ఞానబోధ చేస్తే కనుక వాళ్ళ ఉపదేశాల వల్ల మాలో ఈ వైరాగ్యము, ఈ ఇంద్రియ నిగ్రహము అనేటటువంటివి ఏర్పడతాయి అని చెప్పి ఈ రోజు ఈ గోపికని ఈ గోపికతో ఆండాళ్ళు తల్లి ప్రార్థిస్తోందనమాట. అంటే ఏమిటి, మనకి మనలో గట్టి పడాలి. ఇప్పుడు స్థితప్రజ్ఞ లక్షణాలన్నీ చెప్పుకున్నాము. అలాగే బయట బయట నాలుగు నాలుగు పాసురముల్లో స్థితప్రజ్ఞ లక్షణాలు చెప్పుకున్నాము. తర్వాత ఇప్పుడు పదమూడవ పాసురంలో మనము అంతటా కూడా భగవానుడే ఉన్నాడు, అన్ని రూపాల్లోనూ భగవానుడే ఉన్నాడు అని తెలుసుకున్నాము. ఇప్పుడు మనము ఆ భగవంతుడిని సాధన చేయడానికి మనకున్నటువంటి అర్హత అంటే మనకు ఇంద్రియ నిగ్రహము, ఇట్లాంటి వైరాగ్యము ఇవన్నీ కూడా బాగా ఏర్పడాలి. అవి మెల్లిగా రావాలి, ఒక బలవంతంగా రాకూడదు. వాటిని గట్టిగా మనం మనం చేసేసి మూత పెట్టేసి అప్పుడు తర్వాత మాకు వచ్చేసిందిలే పర్వాలేదు మేము ఈ సాధనకు అర్హులము అనుకోకూడదు అనమాట. అలా ఇంకా కూడా మనం సాధన మెల్లిగా చేస్తూ మెల్లిగా ఒక్కొక్క విషయంలో వైరాగ్యాన్ని తెచ్చుకుంటూ ఉండాలి అని చెప్పి ఆండాళ్ళు తల్లి ఉద్దేశము. అది ఈ రోజు ఈ పాసురంలో వివరించింది తల్లి. రేపు మనం పదిహేనవ పాసురానికి వెళ్ళి పదిహేనవ పాసురం యొక్క అర్థ విశేషాలు తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. Jai Telugu Talli T V వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.